Welcome to TBC news. భూ సమస్యలపై వచ్చిన ప్రతి దరఖాస్తు పరిష్కరించాలని కలెక్టర్ విజయేందిర బోయి అధికారులకు సూచించారు. గురువారం సి.సి.కుంట మండలంలోని అమ్మాపూర్ గ్రామ పంచాయతీలో జరుగుతున్న నూతన ఆర్ఓఆర్ చట్టం భూ భారతి రెవెన్యూ సదస్సును ఆమె ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా రెవెన్యూ సదస్సులో రైతులతో మాట్లాడి వారి సందేహాలు నివృత్తి చేశారు. సదస్సులో ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, ఏ సమస్యలపై దరఖాస్తులు చేసుకున్నారు అని కలెక్టర్ పరిశీలించారు. కలెక్టర్ మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తులను త్వరగా ఫీల్డ్ విచారణ పూర్తి చేసి పరిష్కరించాలన్నారు. వచ్చిన దరఖాస్తులో విచారణ పూర్తయిన వెంటనే ఆన్లైన్లో నమోదు చేయాలన్నారు. రెవెన్యూ గ్రామంలో రైతులు, వ్యవసాయ భూమి, ప్రభుత్వ భూమి తదితర పూర్తి వివరాలతో విలేజ్ ప్రొఫైల్ తయారు చేయాలని తహసీల్దార్ను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఎల్లన్న, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.